Hi friends, welcome to Pushpa talks. ఈరోజు Telangana style mutton curry అలాగే bagara rice ఎలా చేద్దామో చూసేద్దాము. దానికి కావాల్సిన ఉల్లిపాయలు, మసాలాలు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర అలాగే పుదీనా అన్నీ రెడీ పెట్టుకోవాలి. చూసేయండి ఫ్రెండ్స్, అన్నీ అలాగే అన్నీ రెడీ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అది కొద్దిగా వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మంచిగా గట్టిగా ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత దాంట్లో మసాలాలు అన్నీ వేసేసి దాంట్లో కొద్దిగా మనం తరిగి పెట్టుకున్న మిర్చి, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు రెండు కలిపి వేసేయాలి. అది కొంచెం చిటపట చిటపట అన్నప్పుడు మనం ఆనియన్స్ కూడా దాంట్లో వేసేయాలి. ఆనియన్స్ వేసాక వాటిని మంచిగా కలపాలి. ఎందుకంటే ఆనియన్స్ అన్నీ కూడా నూనెలో మంచిగా వేగాలి కాబట్టి మంచిగా కలపాలి. అది వేగేలోపు మా బాల్కనీ చూసేద్దామండి. చూసారా, ఇక్కడ రెండు బిల్డింగ్స్ కూడా అవుతున్నాయి. అక్కడ షాప్స్ కూడా ఉంటాయండి. మాకు అన్ని వెజిటేబుల్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి. అక్కడ పక్కన ఢిల్లీ ఓల్డ్ స్కూల్ ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల పిల్లలందరూ అక్కడే చదువుతారు. చాలా ఫేమస్ స్కూల్ అండి. ఇప్పుడు చూస్తే ఆనియన్స్ చక్కగా వేగిపోయాయండి. ఇందాక తెచ్చుకున్న ఫ్రెష్ మటన్ ఉంది కదా, దాన్ని చూడండి. మేము కేజీ మటన్ తెచ్చుకున్నామండి. చాలా లేతగా ఉంది. నా కోసం మా మామయ్య రెండు పూల బొక్కలు కూడా తీసుకొచ్చారు. ఎంత బాగుందో చూసేయండి. దాన్ని ఇప్పుడు ఫ్రెష్గా వాష్ చేసుకుందామండి. ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి అంటే మనం దాంట్లో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా వీలైతే పసుపు కూడా వేసుకోండి. మంచిగా వాష్ చేయండి. ఒక 3-4 టైమ్స్ వాష్ చేయండి. చూసేయండి ఫ్రెండ్స్, దాన్ని క్లీన్గా వాష్ చేసేయండి. వాష్ చేసి పక్కన తీసుకోండి. చూసారా, ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి. దీంట్లో ఇప్పుడు పుదీనా, కొద్దిగా మనకి కొత్తిమీరలో ఉండే కట్టలు ఉంటాయా, అవి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అవన్నీ వేసేసి మంచిగా కలిపేయండి. ఇప్పుడు తీసుకొచ్చిన మటన్ని మా అత్తగారు మంచిగా వాష్ చేసి దాన్ని దిష్టి తీస్తున్నారండి. దిష్టి తీయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వెనకటికాల పద్ధతులు అండి. అప్పుడు ఇలానే చేసేవాళ్ళు. చూసేయండి, ఉప్పుతోటి 3 సార్లు మంచిగా దిష్టి తీసేస్తే మనకు ఒక తృప్తి అన్నమాట. బాగుంటుంది కర్రీ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది కూడా దంచి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్లో మనం అది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా కలిపేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది. అసలు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఇంటి మొత్తం స్మెల్ వస్తుందండి. ఫ్రెష్గా దంచుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసి మంచిగా కలిపేసిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న మటన్ దాంట్లో వేసేయాలి. కొద్దిగా కొద్దిగా మొత్తం మటన్ దాంట్లో నీట్గా వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగే అంతా వేసేయాలి. వేసేసాక దాన్ని మంచిగా నీట్గా కలిపేయాలి ఫ్రెండ్స్. ఎలా అంటే మొత్తం ఆయిల్ అనేది ఆ ముక్కలకి పట్టేటట్టుగా కలపాలి. చూడండి మా అత్తయ్య గారు ఎంత బాగా కలుపుతున్నారో.
అలా మనం తిప్పుకుతూ కలిపేసరికి అన్నీ కలిసిపోతూ ఉంటుందన్నమాట మసాలా అనేది మొత్తంగా. ఇప్పుడు కొంచెం స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలా కింది నుండి పైకి కలిపేసరికి అంతా మసాలా అనేది ముక్కలకి చాలా బాగా పట్టుకుంటుందండి. బాగా పట్టుకొని ముక్కల నుండి ఇట్లా బయటకి ఆయిల్ తేలే వరకు మనం దాంట్లో ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాంట్లో తగినంత కారం వేయండి. మేమైతే నియర్లీ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నాము, ఎందుకంటే ఇది కేజీ మటన్ కాబట్టి. మళ్ళీ మనకి తెలంగాణ వాళ్ళమండి, మనం కారం ఎక్కువ ఉంటేనే బాగా తింటాము. మళ్ళీ నాన్ వెజ్ కదండి, కొద్దిగా కారం ఎక్కువనే ఉండాలి. స్పైసీ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కొద్దిగా సప్పగా తింటే కొంచెం తక్కువ వేసుకోండి. మేమైతే బాగానే తింటామండి కారం, అందుకే మేము 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ తినడమే మంచిదండి హెల్త్. ఇప్పుడు దాన్ని మొత్తం కలిపేసేయండి. మసాలా అనేది ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలపండి. ఇప్పుడు మేము వాటర్ని వేడి చేసి దాంట్లో వేసామండి. కూల్ వాటర్ వేస్తే కొంచెం సతుకు సతుకుంటుంది, సో వేడి వాటర్ వేయండి. మొత్తం కలిపేసి ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసేయండి. ఇప్పుడు మీకు అంతా ఓకే అనిపిస్తే మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం కలిపేసి ఇంకా మూత పెట్టేసేయండి. కొద్దిగా అయ్యాక మనకి ఒక 6 నుండి 7 విజిల్స్ వచ్చేదాకా చూడండి. తీసి చూస్తే కూర ఇలా అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేస్తే కూర సూపర్ ఉంటుందండి. చూసేయండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం బిర్యానీ చేసుకున్నాము, దానికి తగినన్ని మసాలాలు అన్నీ తీసి పెట్టుకున్నాను. మనం అందరూ ఎండుమిర్చి వేస్తారు, వేయరండి, ఒకసారి వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మా ఇంట్లో చేసిన నెయ్యి అండి, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా. ముందుగా మనం ఒక బగోని తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, అందులో అన్ని మసాలాలు కూడా వేసేసాను. అవన్నీ కొద్దిగా వేగగానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది చిటపట ఆడగానే మనం దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేయాలి. వేసేసాక మనకు అన్ని గోలాక తగినన్ని వాటర్ పోసుకొని గంట ముందే నానబెట్టిన బియ్యాన్ని వాటర్ అన్ని వంచేసి దాంట్లో వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలా వచ్చింది. తర్వాత కొద్దిగా ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే bagara rice రెడీ అయిపోయిందండి. లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేస్తే bagara rice అయిపోయినట్టే. ఇంకా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.